ముసలమ్మ ముచ్చట్ల దగ్గర కూర్చున్నారంటే నేను ఒక మచ్చు తునక్క ఒకటే చెప్పా, ఎలాంటి ఎన్ని వస్తాయి? చాలా వస్తాయి, చాలా వస్తాయి. సాతానుడు ఆ సమయాన్ని బాగా వినియోగించుకుంటాడు. ఆరాధనలో అరగంట కూర్చోవాలంటే, మనసు ఏకాగ్రత పెట్టాలంటే చాలా కష్టపడతాం. ముసలమ్మ ముచ్చట్ల దగ్గర మీకున్న తుంటి నొప్పులు, కాళ్ళు నొప్పులు ఏమి గుర్తురావు. గుర్తుకొస్తాయి అప్పుడు ఏమి గుర్తురావు, చక్కగా వింటారు. అంత అట్రాక్టివ్గా ఉంటాయి ముసలమ్మ ముచ్చట్లు. అయ్యే ముసలమ్మ ముచ్చట్లు నీ గురించి ఇంకో బ్యాచ్ వేరే ఇంట్లో కూర్చుంటారు, కూర్చుంటారు కూర్చోరా. నువ్వు ఎవరి ముచ్చట్లయితే వింటున్నావో ఆ చెప్పిన వ్యక్తులు మళ్ళీ ఇంకొకరి ఇంటికి వెళ్తారు, ఎవరా? ఇక్కడ సమాచారం మీరు ఏ విధంగా చెప్పుకొని ఏ విధంగా అసత్యాన్ని విని సంతోషించారో, పాపపు మాటలు విని సంతోషించారో, అదే బ్యాచ్ వేరే ఒక ఇంట్లో మన పేర్లు అక్కడ వస్తాయి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అది అలవాటు చేయమాకండి జనాలను, అది అలవాటు చేయమాకండి, వాటిని ఎంటర్టైన్ చేయమాకండి. మన హృదయం నుంచి వాక్యాన్ని తీసేసే ప్రాసెస్ సాతానుడు, అది చెడుతో నింపే ప్రాసెస్ అది. అందుకని మనం ఈ నూతన సంవత్సరం నుంచి ఏం చేద్దాం? ముసలమ్మ ముచ్చట్లు ముచ్చట్లు మానివేద్దాం. ఎందుకంటే ఇది మనకు మేలు కాదు, మీ సమయాన్ని దోచుకుంటది, అలాగే మిమ్మల్ని ఆపదల్లోనికి తీసుకెళ్ళిపోతుంది. కావాలని ఆపదలు ఎవరు తెచ్చుకోరు కదా, కాబట్టి జాగ్రత్తగా ఉందాం. అలవాటు అసలు లేని వాళ్ళు అయితే ఇంకా ధన్యులు. కొత్తగా తెచ్చుకోమాకండి అలవాటు. ఉన్న వాళ్ళేమో మానుకోండి, మానుకోండి. ప్రశాంతకరమైన దేవుడు జీవితాన్ని మనకిస్తుంటే చేతులారా మనమే వాటిని ఇష్టపడి తెచ్చుకుంటాం. వాటికి అలవాటు పడమాకండి. ఎనిమిదో వచనం, కొండిగాని మాటలు రుచిగల భోజ్యములు, అవి లోగడుపులోనికి దిగిపోవును. ఇవైతే బాగా వెళ్తాయి అంట. ఏవి? ముచ్చట్లు, ముచ్చట్లు బాగా వెళ్తాయి. కాబట్టి మీరు ఇంకెవరింటికన్నా వెళ్ళినప్పుడు అయ్యే మాటలు ఒక్క మాట కూడా మర్చిపోకుండా ఎన్ని చెప్తారు. కానీ పోయిన వారు ఏం చెప్పుకున్నామో ఒక్క మాట చెప్పండి రాదు. బైబిల్ తరగతి పోయిన శుక్రవారం బుధవారం ఏం జరిగిందో చెప్పండి, మీ హృదయంలో ఉంటేనే చెప్పడానికి, అవి ఉండవు. కానీ మీరు ఒకరింటి దగ్గరికి వెళ్ళి, ఒక ముసలమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కూర్చొని సేకరించిన సమాచారం అంతా మీరు అసలు వింటున్నారంటే అర్థమేంటి తెలుసా? ఎందుకు వింటున్నారు? స్కూల్లో పిల్లలు ఎందుకంటారు? అవన్నీ చివరి ఎగ్జామ్లో రాయటానికి. మీరు ముసలమ్మ ముచ్చట్లు వింటున్నారంటే కారణం ఉంది దానికి. ఎందుకు వింటున్నారు అంత సమయం వెచ్చించంటే ఖచ్చితంగా అవి దాచుకొని అవి తీసుకెళ్లి మళ్ళీ ఇంకొకరికి చెప్పాలి, అది ఉద్దేశం. అందుకు వింటారు. అందుకే వినేది ఆ నేను ఇంకొకరు చెప్పకూడదు అనుకోండి, మీరు అసలు వినరు. కానీ మీకు ఒక ఇంటెన్షన్ ఉంది, ఏంటది? ఇంకొకరి యొక్క లోపాలు ఇంకొకరికి చెబుతూ సంతోషించాలి, చెడుని బట్టి సంతోషించాలి, అసత్యాన్ని బట్టి సంతోషించాలి అనేటువంటి గట్టి చెడ్డ కోరిక ఉందన్నమాట. కాబట్టి అవి మీరు అంతగా ప్రేమిస్తున్నారు కాబట్టి అవి ఏమైపోతాయి అంటే అవి అవి లోకడుపులోనికి దిగిపోవు. వాక్యం వెళ్ళదు కానీ ఇవి మాత్రం ప్రతి పాయింట్ వెళ్ళిపోయింది. ఎందుకంటే మీరు అంతగా ప్రేమిస్తారు చెడ్డ మాటలు. అంత పూర్ణ శక్తితో ఏం వినాలి? వాక్యం వినాలి. దేవుడు అదే అంటున్నాడు. ఆహా, ఎంత చక్కగా లోకడుపులోకి వెళ్ళేటట్టు వినే ఈ ముసలమ్మ ముచ్చట్లో ప్లేస్ లో దేవుని వాక్యం వింటే ఆ వ్యక్తి జీవితం మారిద్దా మారదా? మారిపోద్ది. ఎంత పెద్ద లోపమో చూడండి. వింటున్నారు వింటున్నారు అంటే ఊరికే వినరు ఎవరు. ఊరిని ఎందుకు వింటారు? ఇంకొకరు చెప్పాలి కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఏమైనా చెబుతున్నప్పుడు చెడు బాగా వినటానికి ట్రై చేస్తున్నప్పుడు మీరేం అర్థం చేసుకోవాలి? రేపు నీ బ్రతుకు కూడా అంతే. ఏంటది? నీ గురించి ఎలాగైతే ఇతరులకు చెప్తున్నారో వారు వెళ్ళి నీ మైనస్ ఏమని తెలిస్తే వారు అదే పని చేస్తారు, అదే పని చేస్తారు. అసలు మనం చెడు మాట్లాడద్దులే, ఇతరులు ఇల్లు లాగునా అసలు మనం చెడు మాట్లాడద్దు, మనం అట్లాంటి మనం అలవాటు చేసుకోవద్దు. చూడండి, దేవుడు అలా లోకడుపులోకి వెళ్ళేలాగునా హృదయంలో నివసించలాగునా వాక్యం వినాలని ఆయన ఆశపడుతుంటే దాని ప్లేస్ లో దేవుడు ఆజ్ఞ ఇవ్వకపోయినా, దేవుడు చెప్పకపోయినా, దేవుడు ఏమో పదే పదే చెప్తాడు, మీ హృదయం అనే పలకల మీద రాయండి, హృదయం అనే పలకల మీద రాయండి అని పదే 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 చెప్తాడు. ఇక్కడ పదే పదే ఏం చెప్పవసరంలా, సమయం కేటాయించమని చెప్పవసరంలా, ఎవరికి అసలు ఏం చెప్పవసరంలా. చూసారా, మనిషి మంచి చెడులో చెడు ఎన్నుకుంటా చెడుని ఎన్నుకుంటాడు అంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఇక్కడ ఏ బోధకులు లేరు వీళ్ళకి, ఇక్కడ ఏ సువార్థికులు లేరు చెప్పడానికి. కానీ కడుపులోకి వెళ్ళేలాగా ఫుల్ అంటే ఫుల్ అటెన్షన్ అన్నమాట, ఫుల్ ఫోకస్ పెట్టి జాగ్రత్తగా విని, అన్నం తినే టైం కూడా, లంచ్ టైం దాటినా కూడా మనం ఏం చేస్తాం? వింటూనే ఉంటాం. అంత ఎఫర్ట్స్ దేనికి పెట్టాలి? వాక్యానికి పెట్టాలి. వాక్యానికి వచ్చేమో గడియారాన్ని నాలుగు సార్లు చూస్తాం, వాచ్ ఉంటే వాచ్ చూస్తాం, సెల్ ఫోన్ ఓపెన్ చేసి చూసుకుంటాం. కారణం ఏంటంటే లోపం అది, అదొక ఆత్మీయ జబ్బు అది. ముసలమ్మ ముచ్చట్లకు ఇవేమీ గుర్తు రానే రావు. చివరిలో మళ్ళీ ఒక కాంప్లిమెంట్ ఇచ్చుకుంటారు లేచి వెళ్ళేటప్పుడు, ఏమని? సో సమయమే తెలియలేదు మనకి అంటారు, సమయమే తెలియలేదు అంతే. మరి పూర్ణ శక్తితో పూర్ణ హృదయంతో ఉంటే ఏదైనా అలాగే ఉంటుంది, ఇష్టపడి ఉంటే. కాబట్టి అది మనం ఈసారి నుంచి మానేద్దాం. ముసలమ్మ ముచ్చట్లు మనం వినొద్దు, అటువంటి మాటలు మనం కూడా పలకొద్దు. కొండెగాడు కొండ కొండెగత్తెలన్న పేరు మనకి వద్దు, అది మంచిది కాదు.